ఎవరైతే ఒత్తిడిలో ఉంటారో, యాంగ్షియస్గా ఉంటారో, స్ట్రెస్డ్గా ఉంటారో, బాధ, దుఃఖం, మనోవేదన వారికి జీవితానంతం ఉంటాయి. అది కొన్ని సందర్భాల్లో పేలుబికి బయటపడుతూ ఉంటుంది. ఇంకొక విషయం చెప్తున్నా వినండి. ఇది మీకొక శుభవార్త మాత్రం కాదు. మీలో ఉన్న ఒత్తిడి రోజుకు 2-3 గంటలు మాత్రమే బయటకు కనపడుతుంది. మిగిలిన సమయంలో ఇది దాగి ఉంటుంది. ఇదేమీ సంతోషించాల్సిన విషయమేం కాదు మరి. రోజులో 24 గంటలు మీరు ఒత్తిడిలో ఉన్నట్లయితే మీరెప్పుడో దాని నుండి బయటపడేవారు. మీలో ఏర్పడిన ఆ ఒత్తిడి ఇంకా అలానే ఉందంటే దానర్థం అది 18-20 గంటలు బయటపడక లోన దాగి ఉంటుంది. ఒకవేళ అది 24 గంటలు దాని ఉనికిని చూపుతూ ఉంటే మీరెప్పుడో దాని నుండి బయటపడేవారు. బయటపడకపోతే మీరు బ్రతకలేరు. విషయం అర్థమవుతూ ఉందా? మనం ఇలా అయోగ్యమైన జీవితం ఎందుకు జీవిస్తున్నామంటే మనకు తగని జీవితపు దుష్ప్రభావాలు మాటి మాటికి మనకు అనుభవంలోకి రావు. ఒకవేళ ఇలాంటి అయోగ్యమైన జీవితం జీవించినప్పుడు దాని ఫలితం వెనువెంటనే అందించే వ్యవస్థ ఒకవేళ ఉన్నట్లయితే ఇలాంటి తప్పులు జరగడం ఆగిపోతాయి. ఇది ప్రపంచం యొక్క ఆట. ఈ మొత్తం మాయమంత్రపు పనులు ఎందుకు జరుగుతున్నాయంటే తప్పుడు పనులు చేసి కూడా మనం సుఖాన్ని పొందుతాం. ఇది లోకం తల మధ్యలో గుచ్చిన మేకులాంటిది. దీని చుట్టుపక్కలే లోకమంతా ఆడుతోంది. ఇదే ప్రపంచపు సమీకరణను పూర్తిగా చెడగొట్టింది. నువ్వు చాలా తప్పు పని చేసి, నికృష్ట పని చేసి కూడా సుఖాన్ని పొందుతున్నావు. ఒకవేళ తప్పుడు పనిని చేసిన వెంటనే బాధ గనక ఉన్నట్లయితే తప్పులు ఎవరు చేయగలరు? కానీ అలా జరగడం లేదు. తర్వాత మనని ఇంకా ఎక్కువ భ్రమలో ఉంచేలా ఇంకో విషయం ఉంది. మీరు 100కి 100% మంచి పని చేసి కూడా దుఃఖం పొందగలరు. ఒకవేళ ఇలాంటి వ్యవస్థ ఉంటే మంచి పని చేస్తే అనివార్యతః సుఖమే దొరుకుతుంది. అప్పుడు అందరూ మంచి పనులే చేస్తారు. మనకేమనిపిస్తుంది అంటే మనం ఏం చేశామో ఫలితం దానితో సంబంధం లేకుండా ఉంటుంది. దాని ఫలితం చేసిన పనితో అస్సలు సంబంధం లేకుండా ఉంటుంది. చాలా మంచిది. దొంగతనం చేశావు, చూడు ఎంత డబ్బొచ్చిందో. తప్పు పని చేశావు, సుఖం దొరికింది. మాయ సమయమై నిలిచింది. మాయా కాలమై నిలిచింది. నిజానికి నువ్వు చేసిన పని తప్పైతే దాని ఫలితం కూడా బాధాకరంగానే ఉంటుంది. అలాగే సమయం పడుతుంది దాన్ని అనుభవించడానికి. శిక్ష పడుతుంది. ఏ క్షణం నువ్వు తప్పు పని చేశావో అదే క్షణం నీకు తగ్గ శిక్ష నిర్ణయించబడింది. కాని నువ్వు ఆ శిక్షను అనుభవించడానికి ఇంకా సమయం పడుతుంది. మనకేమనిపిస్తుంది అంటే అసలు శిక్ష అనేది పడలేదు కదా అని. శిక్ష పడుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది. బహుశా మీరు కొంచెం ఓర్పుగలవారైతే సమయం తక్కువ పడుతుంది. అప్పుడు మీకే త్వరగా అర్థమైపోతుంది శిక్ష పడిపోయిందని. అలానే మీరు కొంచెం కటువు లేదా మూర్ఖులైతే ఆ శిక్షను అనుభవించడంలో అంతే ఎక్కువ సమయం పడుతుంది. అదే మీకు మందపాటి చర్మం ఉండడమే మీకు శిక్ష. మీరే చెప్పండి, శిక్ష ఆలస్యంగా లభించిందా త్వరగానా? విషయం అర్థమవుతుందా? మొత్తానికి ఒకే ఒక ఒత్తిడి ఆవరించుకుని ఉంటుంది. మీ లోపల ఉన్నది ఏదో సత్యం వైపు వెళ్తూ ఉంటుంది. ఇంకా మీలో మరొకటి కూడా ఉంటుంది, దాన్ని వెళ్ళడానికి వదలదు. దీని పేరే ఒత్తిడి. ఒత్తిడి, టెన్షన్ అంటే ఏమిటో మీకు చక్కగా తెలుసు కదా. రెండు వ్యతిరేక బలాలు ఉండడం అవసరం. ఒకటి ఇంకొకటిని విరోధిస్తూ ఉంటుంది. లేదంటే ఒత్తిడి ఉండడమే లేదు. మనందరిలో ఈ రెండు బలాలు ఉంటాయి. దానివలనే మనందరం ఒత్తిడి ఆడించే బొమ్మలైపోయాము. ఒత్తిడి అనేది ప్రతి మనిషికి తప్పనిసరి అయిపోయింది. ఎందుకంటే మనిషిలోని రెండు ఒకదానికొకటి వ్యతిరేక విషయాలు చెరోవైపుకి లాగుతూ ఉంటుంది. ఒత్తిడి ఉంటుంది కదా. ఎలా అంటే తాడు రెండు కొసలు పట్టుకుని రెండు వైపులా లాగుతున్నట్లు. అంటే ఒక చెయ్యి ఒకవైపు, మరొక చెయ్యి ఇంకొక వైపు లాగుతున్నట్లనమాట. చెయ్యి లాగడం వరకు పర్లేదు, కానీ మీ మనసు రెండు భాగాలుగా విడిపోయింది. ఒక భాగం ఇటు వెళ్తుంది, ఇంకో భాగం అటు వెళ్తుంది. ఖచ్చితంగా ఒత్తిడి ఉంటుంది కదా. ఈ ఒత్తిడికి మరో పేరే మనిషి. ఈ ఒత్తిడిని 2-3 పద్ధతులలో దూరం చేసుకోవచ్చు. అందరూ పాటిస్తారు. ఆ పద్ధతులు చెప్పనా? ఒక పద్ధతి చాలా సులువైనది. అది మిమ్మల్ని సత్యం వైపు లాగుతూ ఉంటుంది.
అది మిమ్మల్ని చాలా దూరానికి తీసుకెళ్లాలనుకుంటుంది. మీరు చెప్తారు, అంత దూరం ఎవరు వెళ్తారు? మీ జీవితంలో మిమ్మల్ని మీ సమీప అబద్ధానికి దగ్గరగా ఉన్న బలాన్ని మీరు గెలవనివ్వండి. అంతే, ఒత్తిడి దూరమైపోయింది. నిజానికి అబద్ధానికి జరిగే పోరాటంలో మీరు అబద్ధాన్ని గెలిపించారు. ఇప్పుడు ఎలాంటి ఒత్తిడి లేదు. ఒత్తిడి కోసం రెండు కావాలి, కానీ ఒకదాన్ని మీరు చెరిపేశారు. అంతేకాదు, అబద్ధాన్ని గెలిపించడం చాలా సులువు అనుకుంటే నిజం దూరంగా ఉంటుంది, అబద్ధం దగ్గరగా ఉంటుంది. సత్యాన్ని సమండించుకోవాలి గాని అబద్ధం పుట్టుకతోనే వస్తుంది. సత్యం అవిశ్వసనీయం. సత్యం అకల్పనీయం. సత్యాన్ని ఊహించలేము, సత్యం కనబడదు. అబద్ధం ముందే ఉంటుంది, అబద్ధం కనబడుతుంది. అబద్ధం ప్రమాణమైనది, నిజం తిరస్కరించలేనిది. అబద్ధాన్ని గెలిపించడానికి చాలా రకాల పద్ధతులు, విధానాలు ఉన్నాయి. కానీ నిజం అలా కాదు, అన్నిటికీ విభిన్నమైనది. అబద్ధాన్ని గెలిపించడం చాలా సులువు. మీరు జీవితంలో అబద్ధాన్ని గెలిపించండి, ఒత్తిడి దూరమైపోతుంది. చాలామంది ఈ పద్ధతినే అవలంబిస్తారు. మీరు చూడడం లేదా, ఎందరో ఇలాగే తిరుగుతూ ఉంటారు. వారు చప్పట్లు చేస్తూ హాహాహా అని నవ్వుకుంటూ ఉంటారు. పూర్తి సుఖ సంతోషాలలో ఉంటారు. చూస్తున్నారుగా, మీకు తెలుసు, మనిషి చాలా నీచాతినీచమైన దుర్భరమైన జీవితం జీవిస్తాడు. అంతేకాక దుష్టుడు, దురాత్ముడని కూడా తెలుసు. మీకు తెలుసు, మనిషి తన అంతరంగం కుళ్ళిపోయిందని, దుర్భరమైన జీవితం గడుపుతూ బ్రతుకుతున్నాడని. అయినా కాని వారి బుగ్గలు గులాబీ రంగులో, తను మెరిసిపోతూ ఉంది. వారు భుజాలెగిరిస్తూ శభాష్ చరుచుకుంటూ ఉంటారు, గట్టిగట్టిగా నవ్వుతూ ఉంటారు. వారి దగ్గర సకల సౌకర్యాలు ఉంటాయి. వారిలో పూర్తిగా ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇతరులకు జ్ఞానాన్ని పంచుతూ తిరుగుతూ ఉంటారు. ఇదొక పద్ధతి సుఖాన్ని అందుకోనేందుకు. మీరు మీ జీవితంలో నిజాన్ని పూర్తిగా కట్టడి చేయండి, ఒత్తిడి పూర్తిగా పోతుంది. మీ జీవితంలో నుండి సత్యాన్ని పూర్తిగా లేకుండా చేయండి. 1% కూడా నిజం ఉండకూడదు. నేను పూర్తిగా అబద్ధం వైపే మొగ్గు చూపుతాను. ఇక ఒత్తిడి అనేదే ఉండదు. ఒత్తిడిని తగ్గించే వేరొక పద్ధతి మోసం. ఎలాంటి మోసమంటే, ఒత్తిడి ఎక్కువగా ఉంది, రెండు విషయాలు మిమ్మల్ని రెండు వైపులకు లాగుతూ ఉంటాయి. అప్పుడు మిమ్మల్ని మీరు రెండు భాగాలుగా చేసుకుని పంచేశారు. సగం దీనికి, సగం దానికి ఇచ్చేశారు. ఎలా అంటే తాడు రెండు కొసలు పట్టుకుని లాగుతుంటే తాడు మధ్యలోకి కోసేసినట్లయితే ఇక ఒత్తిడి అస్సలుండదు కదా. ఈ పద్ధతిని చాలామంది ఆచరిస్తూ ఉంటారు. ఇది మోసపూరితమైనది. ఎలా? వీరు సగం నిజం, సగం అబద్ధంలో ఉంటారు. వీరు పొద్దున్నే లేచి ధ్యానం, యోగక్రియలు ఇంకా ఎన్నెన్నో చేస్తారు. ఎవరికి తెలుసు ఇన్నెన్ని కపట నాటకాలు చేస్తున్నారో మరి. ఆ తర్వాత వారు దుకాణాల్లో, షాపుల్లో, బజార్లో అన్ని రకాల మోసాలు చేస్తున్నారు. వాళ్ళు దసరా రోజుల్లో చాలామంది అంటారు మేం చికెన్ మటన్ తినము అని. ఆ తర్వాత ఏం చేస్తారు? ఇది కపటమైన విధానం, రెండు సగాలుగా విడిపోవడం. ఆఫీసులకు లంచం తీసుకోవడానికి వెళ్తుంటే పెరుగు చక్కెర తిని వెళ్ళండి. అరే ఏం చేస్తున్నారు? ఆయన గారు ఆఫీసుకు వెళ్తున్నారు, ఆయనకు పెరుగు చక్కెర నోట్లో వేయాలి. కానీ వీరు ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తాడు? బాగా లంచం ఎక్కుతాడు. ఇదొక రకమైన మోసం. ఒకవైపు ధర్మాత్ముడు అనిపించుకుంటూనే మరోవైపు అన్ని రకాల పాపాలు చేస్తున్నాడు. ఈ పద్ధతిని చాలామంది ఆచరిస్తున్నారు. ఈ పద్ధతిలో లాభం ఏంటంటే నువ్వు నీ దృష్టిలో రాక్షసుడిలా మిగిలిపోకుండా ఉండగలుగుతావు. ఇక్కడ ఇంకొక పద్ధతి ఉంది. ఇలాంటి విషయాల్లో ఇది చాలా ఉపయోగకరం. ఇప్పుడు మిమ్మల్ని మీరు మర్యాదస్తుడిగా చెప్పుకోగలరు. మీరు సంవత్సరంలో 1-2 సార్లు గుడికెళ్తారు. ఒక్కో ఆదివారం పూజలు పునస్కారాలు చేస్తారు. ఏదో గుళ్ళో చందాలిస్తారు. మీరు మీ జీవితంలో కొంత భాగాన్ని సత్యానికి, ధర్మానికి ఇచ్చారు. మిగిలిన భాగాన్ని సుఖాలకిచ్చారు. మీకు ఒత్తిడి లేకుండా ఆనందంగా ఉంటారు. నేను పనికి మాలిన పనులు చేస్తూ ఉండవచ్చు కాక నేను ధ్యానం కూడా చేస్తాను. నేను ఒక వారమంతా పాపకరమైన బతుకు జీవిస్తున్నా సరే నేను ప్రతి శనివారం గుడికి వెళ్తాను కదా. నాలో అన్ని రకాల చెడు ఆలోచనలు, మలినాలు ఉంటాయి. కానీ నేను అన్ని ధార్మిక ఆచార వ్యవహారాలను పాటిస్తాను కదా. ఇలాంటివారు చాలామంది ఉంటారు. వాళ్ళు వాళ్ల దృష్టిలో పెద్ద మనుషులు అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి తెలీదు వీరి లోపల మోసం, కపటం ఉందని. మీకు ఒత్తిడిని తగ్గించే రెండు పద్ధతులను చెప్తాను. ఇది మూడోది, ఒత్తిడిని తగ్గించేది. ఇది అసలు పద్ధతే కాదు. ఇది ఎంత సాదాసీదా విషయమంటే దీన్ని నేను పద్ధతి అని ఎలా అనగలను? కొంచెమైనా అర్థమైందా ఏంటి? నీకేం కావాలో అది చెయ్యి సోదరా. ఒత్తిడి అనేదే ఉండదు.
మనసు హాయిగా ఉంటుంది. ఇదే ఒత్తిడిని తగ్గించే మూడో పద్ధతి. ఇది అన్నిటికైనా సహజమైన పద్ధతి. మీ బుద్ధి భ్రష్టపట్టిందనుకో, మీకు ఈ పద్ధతి అన్నిటికంటే కష్టంగా అనిపిస్తుంది, కానీ ఎంతో సులువైనది. మిగిలిన రెండు పద్ధతులు మీకు బాగా పనికొస్తాయి. మీరు ఒత్తిడి ఉంటుందని అన్నారు. ఉంటుంది. నేను ఒత్తిడిని తగ్గించే మూడు పద్ధతుల గురించి చెప్పాను. ఇప్పుడు ఎంపిక మీదే, మీకే పద్ధతి కావాలో దాన్నే ఎంచుకోండి. చెప్తున్న విషయం అర్థమవుతుందా?